కువైట్లో హారిస్గా పనిచేసే వాళ్ళకి రూమ్ ఇస్తారనుకున్నా, కానీ ఇక్కడైతే ఇల్లే ఇచ్చేసారు ఏకంగా. ఈ ఇంట్లో ఏమేమి ఉన్నాయో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడైతే డబుల్ బెడ్ ఉంది ఒకటి. ఇక్కడ ఖర్జూరాలు చూసుకుంటే ఎక్కడ చూసినా ఖర్జూరాలు. ఈ రూమ్ లో ఏసీ ఒకటి. ఇంకా కువైట్ వాళ్ళు ఏమైనా పని చెప్పాలంటే ఇక్కడ టెలిఫోన్ పెట్టినారు.
ఇంకా
వీళ్ళు అయితే దీనికైతే ఫోన్ చేస్తాను, మనం ఎత్తి మాట్లాడాలి, ఏం పని అడగాల. ఇంకా ఇది హాల్ అన్నమాట.
ఇలా
ఇక్కడైతే పెద్ద సోఫా ఉంది, ఇంకా కబోర్డ్ కూడా ఉంది, ఇక్కడ హీటర్ కూడా ఉంది. అంటే చలికాలంలో హీటర్ లేకపోతే చాలా కష్టం. ఇక్కడ పెద్ద ఫ్రిడ్జ్ కూడా ఉంది చూడండి. బెడ్రూమ్ లో ఒక ఏసీ, హాల్లో ఒక ఏసీ. ఇంకా ఏసీ పని చేయలేకపోయినప్పుడు కూలర్ కూడా ఉంది. ఒక టీవీ కూడా ఇచ్చినారు వీళ్ళకి.
ఇంకా
కిచెన్ కూడా చూసిద్దాం రండి. ఇక్కడైతే రైస్ కుక్కర్ ఉంది అన్నం పెట్టుకోవడానికి. ఇంకా కిచెన్ అయితే ఇలా ఉంది చూడండి. ఇదైతే 4 స్టవ్లు ఉన్నాయి గ్యాస్ కి, కింద ఓవెన్ కూడా ఉంది. ఇంకా వాటర్ ని ఫిల్టర్ చేయడానికి వాటర్ ఫిల్టర్ ఒకటి ఉంది. కుళాయి తిప్పితే చాలు నీళ్ళు అయితే నిండిపోతాయి. చలికాలంలో చల్లగా వస్తాయి కాబట్టి అయితే గ్రీజర్ పెట్టినారు. ఇంకా ఇక్కడ బాత్రూమ్ చూసుకుంటే ఇలా అయింది అయితే ఉంది బాత్రూమ్. అప్పుడు అయిపోయింది అనుకోకండి, ఇంకో బెడ్రూమ్ కూడా ఉంది చూడండి. ఈ బెడ్రూమ్ లో అయితే ఒక పెద్ద సోఫా ఇచ్చారు. ఈ సోఫాలో మనం కూర్చోవచ్చు, పడుకోవచ్చు, లేకపోతే పబ్జి కూడా ఆడుకోవచ్చు. ఇంకా ఇక్కడ నిద్ర పట్టకపోతే ఇంకో బెడ్ కూడా ఉంది. ఇంకా ఈ రూమ్ లో కూడా ఒక ఏసీ ఉంది. ఇంకా ఇంత పెద్ద ఇంట్లో ఒకే అతను అయితే ఉంటాడు, అది కూడా మన Telugu అతని. అన్న శాలరీ ఎలా ఉంటుందని నెక్స్ట్ వీడియో చెప్తాను, దానికోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.